ఆరు నెలల నుండి సంవత్సరం వయసు పిల్లలకు ఉత్ప్రేరణ కార్యకలాపాలు. ఊయలకు తగిలించే బొమ్మ. పిల్లలు పడుకునే ఊయలకు ఈ బొమ్మను మధ్యలో తగిలించాలి. ఊయల ఊపిన ప్రతిసారి బొమ్మ కదులుతుంది. దాంతో పిల్లలు ఆ బొమ్మను గమనిస్తారు. వయసు పెరుగుతున్న కొద్దీ చేతులు చాపి దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆకర్షణీయమైన రంగుల్లో ఉండే బొమ్మల ద్వారా పిల్లల్లో దృష్టి పరిజ్ఞానం పెంపొందుతుంది. ఇదేం కావాలనడం లేదు, మన ఇంట్లో దొరికే ప్లాస్టిక్ డబ్బాలకి, అట్టపెట్టెలకి ఆకర్షణీయమైన రంగులు వేసి లేదా రంగు కాగితాలు అంటించి వాడుకోవచ్చు. గిలక. పిల్లలకు గిలకను కదుపుతూ శబ్దం చేసి చూపించాలి. ఆ తరువాత అది పిల్లలకు ఇస్తే వాళ్ళే ఆ గిలకను తీసుకొని పరిశీలించి శబ్దాలు చేస్తారు. గిలక పిల్లలలో వినికిడి శక్తిని పెంచుతుంది. ఇది పట్టుకోవడం వలన, కదపడం వలన వారి చిన్న కండరాలు అభివృద్ధి చెందుతాయి. ఇది ఆకర్షణీయమైన రంగుల్లో ఉండడం వలన పిల్లలలో దృష్టి ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. వివిధ రకాల వస్తువులతో దీన్ని తయారు చేయడం వలన పిల్లలలో స్పర్శ జ్ఞానాన్ని పెంచుతుంది. ప్లాస్టిక్కి బదులుగా ఖాళీ పౌడరు డబ్బాలను, అట్టపెట్టెలను, అగ్గిపెట్టెలను వాడుకొని వివిధ రకాల గిలకలను తయారు చేసుకోవచ్చు. తోలుబొమ్మ. పిల్లలకు కథలు, కబుర్లు చెప్పేటప్పుడు కథలోని పాత్రలకు అనుగుణంగా తోలుబొమ్మలను తయారు చేసుకోవాలి. పప్పెట్టులోకి చేతును దూర్చి కథలోని పాత్రకు అనుగుణంగా పప్పెట్టును కదుపుతూ మాట్లాడాలి. ఈ విధంగా పిల్లలకు కథలు, కబుర్లు చెప్పడం ద్వారా భాషాభివృద్ధి కలుగుతుంది. కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి కనబరుస్తారు. వీటిని ఉపయోగించి చెప్పడం ద్వారా పిల్లలు శ్రద్ధగా వింటారు. ప్లాస్టిక్ కవర్లు, రంగురంగుల బట్ట ముక్కలతోనూ పాత సాక్సులతో వీటిని తయారు చేసుకోవచ్చు. టీథర్. పిల్లలు రకరకాల వస్తువులను, బొమ్మలను నోట్లో పెట్టుకుంటారు. అలాంటప్పుడు వారికి మనం టీదర్ ఇవ్వాలి. పిల్లలు టీదర్ని నోట్లో పెట్టుకోవడం ద్వారా వారి పంటి చిగుళ్లకు ఉపశమనం కలుగుతుంది. పాలపళ్ళు వచ్చేటప్పుడు కొరకడానికి టీదర్ ఉపయోగపడుతుంది. తిరిగే గిలక. గిలకను గుండ్రంగా తిప్పాలి. అప్పుడు శబ్దం చేస్తూ తిరుగుతుంది. ఇది పిల్లల్లో వినికిడి శక్తిని పెంచుతుంది. పిల్లలు గిలకను పట్టుకోవడం ద్వారా దాన్ని తిప్పడం వల్ల వారి చిన్న కండరాలు అభివృద్ధి చెందుతాయి. ఆకర్షణీయమైన రంగుల్లో ఉన్న గిలక పిల్లలకు దృష్టి ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. తిరిగే గిలకను చూపడం వల్ల వారికి వస్తువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది.
బంతి. పిల్లలకు బంతితో ఎలా ఆడుకోవాలో చూపించాలి. బంతిని పైకి విసురుతూ ఆడి చూపించిన తరువాత అది పిల్లలకు ఇవ్వాలి. పిల్లలు బంతిని వత్తడం, విసరడం, చేతితో కొట్టడం, తన్నడం వంటివి చేస్తారు. బంతాట ద్వారా పిల్లలలో చిన్న కండరాలు, పెద్ద కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. బంతిని రబ్బరుతోనే కాకుండా ప్లాస్టిక్, గుడ్డ ముక్కలు, కాగితాలు, పిండితోనూ రంగు పేపర్తోనూ కూడా తయారు చేసుకోవచ్చు. ఆడుకునే బొమ్మ. పిల్లలకు ఆడుకునే బొమ్మను ఇవ్వాలి. అప్పుడు పిల్లలు ఆ బొమ్మను తీసుకొని దానిని నోట్లో పెట్టుకోవడం, వత్తడం, కదిలించడం లాంటివి చేస్తారు. బొమ్మలు పిల్లలలో భాషాభివృద్ధికి తోడ్పడతాయి. పిల్లలు బొమ్మలతో ఆడుకోవడం ద్వారా వారి చిన్న కండరాలు అభివృద్ధి చెందుతాయి. ఆకర్షణీయమైన రంగుల్లో ఉండే బొమ్మలు కంటికి ఉత్ప్రేరకాలుగా పనిచేస్తాయి. బొమ్మలను ప్లాస్టిక్తోనే కాకుండా రబ్బరు, కొయ్య, మట్టి, స్పాంజ్, గోధుమ పిండి, కొబ్బరి, తాటాకులతో, గుడ్డ ముక్కలతో కూడా తయారు చేసుకోవచ్చు. Squeeze toy. పిల్లల దగ్గర కూర్చుని ముందుగా స్క్వీజ్ టాయ్ని ఒత్తి చూపించాలి. దాని ద్వారా శబ్దం వస్తుంది. అప్పుడు ఆ బొమ్మను పిల్లలకు ఇస్తే వారు కూడా ఒత్తడానికి ప్రయత్నిస్తారు. స్క్వీజ్ టాయ్ వల్ల పిల్లలలో వినికిడి శక్తిని పెంపొందించవచ్చు. బొమ్మను పట్టుకోవడం, వత్తడం వల్ల పిల్లలలో చిన్న కండరాలు అభివృద్ధి చెందుతాయి. వివిధ రకాల రంగుల్లో తయారు చేసిన బొమ్మల ద్వారా పిల్లలలో దృష్టిని పెంపొందించవచ్చు. స్క్వీజ్ టాయ్ని రబ్బరుతోనే కాకుండా స్పాంజిని ఉపయోగించి కూడా తయారు చేసుకోవచ్చు. రింగులను ఒకదానిపై ఒకటి పేర్చడం. మొదట వివిధ పరిమాణాలు గల రింగులను తీసి పెట్టుకోవాలి. ఆ తరువాత మధ్యలో ఒక స్టాండును పెట్టి రింగులను ఒకదానిపై ఒకటి పెద్ద రింగు నుండి చిన్న రింగుకు ఆరోహణ పద్ధతి లేదా చిన్న రింగు నుండి పెద్ద రింగుకు అవరోహణ పద్ధతిలో అమర్చాలి. రింగులను ఒకదానిపై ఒకటి పేర్చడం వల్ల పిల్లలు వివిధ పరిమాణాలను, అవి రకరకాల రంగుల్లో ఉండడం వల్ల రంగుల గురించి నేర్చుకుంటారు. రింగులను క్రమ పద్ధతిలో పేర్చడం వల్ల పిల్లలలో మేధాశక్తి పెరుగుతుంది. కంటికి చేతికి మధ్య సమన్వయానికి తోడ్పడుతుంది. రింగులను ప్లాస్టిక్తోనే కాకుండా చెక్క ముక్కలు, థర్మకోల్, అట్ట ముక్కలు, మట్టి బిళ్ళలు వివిధ రకాల ఆకారాల్లో కూడా తయారు చేసుకోవచ్చు. చెక్క ముక్కలను పేర్చటం. చెక్క ముక్కలను ఒకదానిపై ఒకటి నిలువుగా లేదా నేలపైన ఒకదాని వెంట ఒకటి రైలు పెట్టెలలాగా అమర్చాలి. అది చూపించి పిల్లలు కూడా అదే విధంగా చేయమని చెప్పాలి. ఇది కూడా పిల్లలలో మేధాశక్తిని, కంటికి చేతికి మధ్య సమన్వయాన్ని పెంపొందిస్తుంది. వీటిని అట్ట ముక్కలు, థర్మకోల్, మట్టి బిళ్ళలు, స్పాంజ్ ముక్కలను కూడా వాడుకొని పేర్చడం నేర్పించవచ్చు.
మొదటి సంవత్సరం నుండి రెండు సంవత్సరాల వయసు పిల్లలకు ఉత్ప్రేరణ కార్యకలాపాలు. లాగే బొమ్మ. ఒక బొమ్మకు తాడును కట్టి పిల్లలకు తాడును పట్టుకొని ఎలా ముందుకు లాగాలో చూపించాలి. అప్పుడు పిల్లలు కూడా అలాగే ఆడుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది పిల్లలలో కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. బొమ్మలు ఆకర్షణీయమైన రంగుల్లో ఉండడం ద్వారా పిల్లలు వాటిపైన దృష్టిని కేంద్రీకరిస్తారు. దీనికి శబ్దం చేసే వస్తువులను కట్టడం ద్వారా పిల్లలలో వినికిడి శక్తిని పెంపొందించవచ్చు. వినికిడి లోపాలను కూడా గుర్తించవచ్చు. అట్ట ముక్కలతో, చెక్క ముక్కలతో లాగే బొమ్మను తయారు చేసుకోవచ్చు. ఫ్లాష్ కార్డులు. పిల్లలకు ఫ్లాష్ కార్డులు ఒక్కొక్కటి చూపిస్తూ వాటిలో ఉన్న బొమ్మను గురించి వివరించాలి. అన్ని కార్డులు ఒకేసారి చూపించకూడదు. ఒకదాని తర్వాత ఒకటి చూపించాలి. కార్డులో ఉన్న బొమ్మలు చూపిస్తూ వాటి రంగుల గురించి, ఆకారాల గురించి, రకరకాల విషయాల గురించి మాట్లాడాలి. పిల్లలకు వివిధ రకాల విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించవచ్చును. పిల్లల భాషాభివృద్ధికి తోడ్పడుతుంది. బొమ్మలు ఆకర్షణీయమైన రంగుల్లో ఉండడం వల్ల పిల్లలలో దృష్టి ఉత్ప్రేరణకు తోడ్పడుతుంది. వాటిపై దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. అట్ట ముక్కలు, థర్మకోల్ ఉపయోగించి ఫ్లాష్ కార్డులను వివిధ రకాల పరిమాణాల్లో తయారు చేసుకోవచ్చు. Table mat. ముందుగా టేబుల్ మ్యాట్ను పిల్లల ముందు ఉంచాలి. ఆ తరువాత పిల్లలకు అందులో ఉన్న ఒక్కొక్క జంతువు గురించి వివరించాలి. ఆ తరువాత వాటిని గుర్తించి ఏమేమి జంతువులు ఉన్నాయో చెప్పమనాలి. ఇది పిల్లలలో భాషాభివృద్ధికి తోడ్పడుతుంది. పిల్లల మేధాశక్తి, జ్ఞాపక శక్తి పెంచుతుంది. వీటి ద్వారా పిల్లలకు రకరకాల అంశాలను గురించి చెప్పవచ్చును. పాత పుస్తకాల నుండి జంతువుల బొమ్మలు సేకరించి వాటిని ఖాళీ కాగితాలపై అతికించి జంతువుల బొమ్మలను గుర్తించమని పిల్లలకు చెప్పవచ్చు. పండ్ల బొమ్మలు పిల్లలలో పండ్లు అనే భావనను ప్రవేశపెట్టడానికి ఉపయోగపడుతుంది. వివిధ రకాల రంగుల గురించి చర్చించవచ్చు. చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇలాగే కాకుండా స్థానికంగా లభించే పళ్లను, ప్లాస్టిక్ రబ్బరుతో తయారు చేసిన పళ్లను వాడుకోవచ్చు. అంతేకాకుండా బంకమట్టితో పళ్ళు ఆకారాలు తయారు చేసుకుని వాటికి తగిన రంగులు వేసుకోవచ్చు. ఆరు ఆకారాల బోర్డు. మొదట ఆరు ఆకారాలు ఇమిడి ఉన్న బోర్డును తీసుకోవాలి. అందులో అమర్చి ఉంచిన వివిధ రకాల నమూనాలను పిల్లలు చూస్తుండగా తీసి బయట పెట్టుకోవాలి. ఆ తరువాత వాటిని ఎక్కడ నుంచి అయితే తీస్తామో అదే స్థానంలో సరిగ్గా పెట్టేలాగా అమర్చాలి. అలాగే పిల్లలను కూడా చేయమనాలి. పిల్లలలో ఆకారాల యొక్క భావన ఏర్పడటానికి తోడ్పడుతుంది. పిల్లలలో కంటికి చేతికి మధ్య సమన్వయం పెంచుతుంది. చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. నమూనాలు రకరకాల రంగుల్లో ఉండడం వల్ల రంగుల గురించి తెలుసుకుంటారు.
వీటిని అట్టముక్కలు, థర్మకోల్, మట్టి బిళ్ళలు వాడుకొని వాటిని రకరకాల ఆకారాలుగా మలుచుకొని కూడా ఈ బోర్డును తయారు చేసుకోవచ్చు. రంగులు వేసే పుస్తకము. పిల్లలకు బొమ్మల పుస్తకం చూపిస్తూ అందులో రకరకాల రంగులు వేసిన బొమ్మల గురించి వివరించి పక్కన ఇచ్చిన ఖాళీ బొమ్మలలో అదే విధంగా రంగులు నింపమని క్రేయాన్స్ ఇవ్వాలి. పిల్లలు క్రేయాన్స్ ను పట్టుకొని రంగులు వేయడం ద్వారా వారిలో చిన్న కండరాలు అభివృద్ధి చెందుతాయి. కంటికి చేతికి మధ్య సమన్వయం పెరుగుతుంది. డబ్బాలను ఒకదానిలో ఒకటి అమర్చడం. వివిధ రకాల పరిమాణాలు గల డబ్బాలను ఒకదానిలో ఒకటి అమర్చాలి. అలాగే వివిధ రకాల పరిమాణాలు గల డబ్బాలు అమర్చాలి. దీని ద్వారా పిల్లలకు వివిధ అంశాలు, ఉదాహరణకు పరిమాణాలు, రంగులు క్రమపద్ధతిలో అమర్చడం లాంటి విషయాల పట్ల అవగాహన ఏర్పడుతుంది. కంటికి చేతికి మధ్య సమన్వయం పెరుగుతుంది. పిల్లల దృష్టి ఉత్ప్రేరణకు కూడా తోడ్పడుతుంది. వివిధ పరిమాణాలు గల అట్టపెట్టెలకు రంగు కాగితాలు అతికించి కూడా తయారు చేసుకోవచ్చు. వుడెన్ బిల్డింగ్ బాక్స్. చెక్క ముక్కలను ఒకదాని వెంట ఒకటి రైలు పట్టాలలాగా లేదా ఒకదానిపై ఒకటి నిలువుగా అమర్చాలి. అంతేకాకుండా వాటితో చిన్న ఇల్లు లాంటిది కట్టి చూపించి ఆ తరువాత పిల్లలను కూడా అదే విధంగా చేయమని చెప్పాలి. దీని ద్వారా పిల్లలలో మేధాశక్తిని పెంచవచ్చు. కంటికి చేతికి మధ్య సమన్వయం పెరుగుతుంది. వీటికి వివిధ రంగులు ఉపయోగించడం ద్వారా పిల్లల కంటికి మంచి ఉత్ప్రేరకాలుగా ఉపయోగపడతాయి. వీటిని పట్టుకోవడం ద్వారా, వాటిని పేర్చడం ద్వారా పిల్లలలో చిన్న కండరాలు అభివృద్ధి చెందుతాయి. వీటిని అట్టముక్కలు, థర్మకోల్, మట్టి బిళ్ళలు తీసుకొని వాటిని వివిధ రకాల పరిమాణాల్లో తయారు చేసుకోవచ్చు. చెక్క పూసలు. పిల్లలకు దారంతో పూసను ఎలా గుచ్చాలో చూపించాలి. ముందుగా దారం తీసుకొని ఒక పూసను దారంలోకి గుచ్చి అదేవిధంగా అన్ని పూసలు ఎక్కించాలి. ఆ తరువాత అన్ని పూసలను దారంతో ఎక్కించమని చెప్పాలి. పిల్లల్లో చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. పిల్లలలో కంటికి చేతికి మధ్య సమన్వయం పెంచుతుంది. వివిధ రకాల రంగుల పూసలు వాడడం ద్వారా పిల్లలలో దృష్టిని పెంపొందించవచ్చు. అలాగే రంగులు, సంఖ్యలు అనే అంశాల గురించి చెప్పవచ్చు. పూసలు ప్లాస్టిక్తో కాకుండా ఇంకా చెక్కతో, బంకమట్టి బిళ్ళలతో, గోధుమ పిండితో తయారు చేసుకోవచ్చు. బొమ్మల పుస్తకం. పిల్లలకు బొమ్మల పుస్తకం చూపిస్తూ దానిలో ఉన్న బొమ్మల గురించి, వాటి యొక్క ఉపయోగాల గురించి మరియు రకరకాల విషయాల గురించి మాట్లాడాలి. పిల్లలు బొమ్మలను తదేకంగా చూడడం వల్ల వాటిపై దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. మన ఇంట్లో లభించే పుస్తకాల నుండి గాని, వార్తాపత్రికల నుండి గాని లేదా ఇతర పుస్తకాల నుండి గాని బొమ్మలు కత్తిరించి ఒక ఖాళీ పుస్తకంలో అతికించి పిల్లలకు చూపించవచ్చు.
రంధ్రాల ద్వారా దారం తూర్చడం. ఈ బొమ్మలకు క్రమపద్ధతిలో రంధ్రాలు అమర్చబడి ఉంటాయి. ఆ రంధ్రాల గుండా దారం ఎక్కించాలి. అన్ని రంధ్రాల నుండి దారం వెళ్ళాలి. అప్పుడే అది పూర్తి అవుతుంది. దీనివల్ల పిల్లలలో చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. కంటికి చేతికి మధ్య సమన్వయం పెరుగుతుంది. అట్ట ముక్కలపైన బొమ్మలను అతికించి వాటికి చిన్న రంధ్రాలు అమర్చాలి. కొంచెం మందంగా ఉన్న దారం తీసుకుని దాన్ని ఒక చివర అట్ట ముక్కను పెట్టాలి. అప్పుడు దారం రంధ్రాల నుండి ఎక్కిస్తున్నప్పుడు బయటకు రాకుండా ఉంటుంది. రెండు నుండి మూడు సంవత్సరాల వయసు పిల్లలకు ఉత్ప్రేరణ కార్యకలాపాలు. పూసలు. ముందుగా పిల్లలకు ఐదు ఆకారాలు గల పూసలు చూపించాలి. ఆ పూసలు వేరు చేసి పెట్టుకోవాలి. తరువాత దారం తీసి మొదట ఒక ఆకారం గల పూసలని గుచ్చమనాలి. ఆ తరువాత వేరు వేరు ఆకారాలు గల పూసలన్నీ దారానికి గుచ్చమనాలి. ఇది పిల్లలలో కంటికి చేతికి మధ్య సమన్వయం పెంచుతుంది. రకరకాల ఆకారాల పూసలు ఉండడం ద్వారా పిల్లలకు వివిధ ఆకారాల గురించి చెప్పవచ్చు. పూసలు పట్టుకోవడం, దారంలో ఎక్కించడం వల్ల పిల్లలో చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. పూసల ద్వారా అంకెలు అనే అంశం గురించి కూడా చెప్పవచ్చు. పూసలు థర్మకోల్తో, అట్టముక్కలతో, బంకమట్టితో చేసుకోవచ్చు. పండ్ల బొమ్మల బోర్డు. మొదట పండ్ల బొమ్మలు ఉన్న బోర్డును తీసుకుని పిల్లలకు చూపించాలి. ఆ తరువాత అందులో ఉన్న ఒక్కొక్క పండు బొమ్మని చూపించి ఆ పండును గురించి చెప్పమనాలి. ఈ విధంగా అన్ని పండ్ల బొమ్మల గురించి చెప్పాలి. ఒక్కొక్క పండ్ల బొమ్మను తీసి దాని పేరు చెప్పి అది ఎక్కడ ఇముడుతుందో అక్కడ పెట్టమని చెప్పాలి. అలాగే అన్ని పండ్ల బొమ్మలను పెట్టమనాలి. పిల్లలకు వివిధ రకాల పండ్ల గురించి అవగాహన ఏర్పడుతుంది. వివిధ రకాల రంగుల గురించి తెలుసుకొని వాటిని గుర్తించగలుగుతారు. చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. పిల్లల్లో కంటికి చేతికి మధ్య సమన్వయం పెంచుతుంది. రకరకాల పండ్ల బొమ్మలని ముట్టుకోవడం ద్వారా పిల్లలలో స్పర్శ జ్ఞానం పెంపొందించవచ్చు. వీటిని అట్ట ముక్కలు, థర్మకోల్, బట్ట ముక్కలు, బంకమట్టిని ఉపయోగించి వాటిని వివిధ రకాల పండ్ల ఆకారాలతో కత్తిరించుకొని రంగులు వేసి బోర్డును తయారు చేసుకోవచ్చు. పరిమాణాల బోర్డు. ముందుగా ఒకే ఆకారంలో వివిధ పరిమాణాల్లో ఉన్న చెక్క ముక్కలను వేరు చేయాలి. పిల్లలకు ఆ ఆకారం గురించి చెబుతూ వాటి యొక్క పరిమాణాలను గురించి కూడా వివరించాలి. బోర్డులో అమర్చిన వివిధ పరిమాణాల నమూనాలు పిల్లలకు చూపిస్తూ పక్కకు పెట్టాలి. ఆ తరువాత ఆ నమూనాలు ఏ స్థానంలో సరిపోతాయో అక్కడ పెట్టాలి. పిల్లల్ని కూడా అలాగే విధంగా చేయమని చెప్పాలి.
పిల్లలు వివిధ పరిమాణాల గురించి తెలుసుకుంటారు. పిల్లలలో కంటికి చేతికి మధ్య సమన్వయం ఏర్పడుతుంది. పిల్లలలో చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. వీటి ద్వారా పిల్లలకు ఆరోహణ చిన్న నుండి పెద్దకు, అవరోహణ పెద్ద నుండి చిన్న పద్ధతుల గురించి చెప్పవచ్చును. ఇంతేకాకుండా మనము అట్ట ముక్కలు, థర్మకోల్, బంకమట్టిని ఉపయోగించి రకరకాల పరిమాణాల్లో కావలసిన ఆకారాలలో మలుచుకొని రంగులు దిద్దవచ్చు. అదేవిధంగా అట్టబోర్డును కూడా తయారు చేసుకోవచ్చు. కూరగాయల బొమ్మలు. పిల్లలకు ఒక్కొక్క కూరగాయను చూపిస్తూ దాని పేరు, రంగు, దానికి సంబంధించిన ఇతర విషయాల గురించి చెప్పవచ్చు. అలా అన్ని కూరగాయల గురించి చెప్పాలి. వివిధ రకాల రంగుల గురించి పిల్లలకు అవగాహన ఏర్పడుతుంది. పిల్లలు కూరగాయల్ని పట్టుకోవడం ద్వారా స్పర్శ జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. పిల్లలు పరిసరాల్లో లభించే కూరగాయల గురించి తెలుసుకుంటారు. పిల్లల భాషాభివృద్ధి మరియు చిన్న కండరాల అభివృద్ధి చెందుతాయి. ఇంతే కాకుండా మనం బంకమట్టితో, మైనంతో వివిధ రకాల కూరగాయల బొమ్మలు ఆకారాలు చేసుకుని వాటిని తగిన రంగులు వేసి ఉపయోగించవచ్చు. వార్తాపత్రికల్లో దొరికే కూరగాయల బొమ్మలు కత్తిరించి వాటికి ఖాళీ కాగితం మీద అంటించి పిల్లలకు చూపించవచ్చు. రంగులు జతపరిచే బోర్డు. ముందుగా బోర్డులో ఉన్న అన్ని సిలిండర్ ఆకారముల యొక్క రంగుల గురించి పిల్లలకు వివరిస్తూ ఒక్కొక్కటి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత ఒక రంగు గల సిలిండర్ని తీసి బోర్డులో పెట్టి అదే రంగు గల సిలిండర్ని అని చెప్పాలి. అలా బోర్డు మొత్తం ఒకే రంగు గల సిలిండర్ ఆకారాలను జతపరుస్తూ పూర్తి చేయాలి. పిల్లలలో రంగుల గురించి అవగాహన ఏర్పడుతుంది. అంతేకాకుండా రంగులను జతపరచడం అనే అంశం గురించి కూడా తెలుస్తుంది. పిల్లలలో కంటికి చేతికి మధ్య సమన్వయం పెంచుతుంది. పిల్లలకు సిలిండర్ అను ఆకారము గల స్పష్టత ఏర్పడుతుంది. వారి చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. ప్లాస్టిక్ డబ్బాలు సిలిండర్ ఆకారంలో సరిసమానంగా ఉండేలా కత్తిరించి వాటికి రంగు కాగితాలు చుట్టి లేక రంగులు వేయవచ్చు. పిల్లలకు రంగులు ఆధారంతో జతపరచడం నేర్పించవచ్చు. ఫ్లాష్ కార్డులు. పిల్లలకు ఫ్లాష్ కార్డుల పైన ఉన్న ఒక్కొక్క అక్షరము చూపిస్తూ దానికి అనుగుణంగా ఇచ్చిన బొమ్మను చూపించాలి. ఆ బొమ్మలకు సంబంధించిన వివిధ విషయాల గురించి చెబుతూ ఆ అక్షరముతో మొదలయ్యే ఇతర వస్తువుల గురించి చెప్పాలి. దీనివల్ల పిల్లలలో భాషాభివృద్ధికి తోడ్పడుతుంది. పిల్లలలో వివిధ రకాల విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించవచ్చు. పెరిగే పిల్లలకు అక్షరముల గురించి తెలియచేయవచ్చు. అక్షరాలే కాకుండా వివిధ రకాల బొమ్మల గురించి మాట్లాడడం వల్ల పిల్లలు పెద్దలు చెప్పే విషయాల పట్ల కుతూహలం వ్యక్తపరుస్తారు. వార్తాపత్రికల నుండి వివిధ రకాల బొమ్మలను సేకరించి వాటిని ఖాళీ కాగితంలపైన అతికించి పేపరు వెనుక భాగంలో గాని దానికి సంబంధించిన అక్షరం వ్రాయవచ్చు లేదా అతికించవచ్చు.
పూసల స్టాండు. పూసల స్టాండులో రకరకాల రంగులు గల పూసలు ఉంటాయి. ఒక్కొక్క రంగు గల పూసలు పది ఉంటాయి. అలా పది రంగుల గల పూసలు పది చొప్పున మొత్తం వంద పూసలు ఉంటాయి. ఈ పూసల స్టాండు ద్వారా పిల్లలకు రకరకాల రంగుల గురించి చెప్పవచ్చు. పూసలు కదిలించడం ద్వారా వచ్చే శబ్దాలను వారికి పరిచయం చేయవచ్చు. అంతేకాకుండా పిల్లలు పెరిగేసరికి ఈ పూసలు స్టాండుకు ఉపయోగించి అంకెలు అనే అంశాన్ని కూడా ప్రవేశపెట్టవచ్చును. పిల్లలకు రంగులు అనే అంశం పట్ల అవగాహన కలిగించవచ్చు. పిల్లలలో చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. పూసలు పట్టుకోవడం ద్వారా వాటిని స్టాండు నుండి అటు ఇటు జరపడం వల్ల పిల్లల్లో స్పర్శ, వినికిడి, గ్రహణ శక్తి వంటివి అభివృద్ధి చెందుతాయి. పూసలను ప్లాస్టిక్ లేదా చెక్కతోనే కాకుండా బంకమట్టి బిళ్ళలతోనూ గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. వాటికి రకరకాల రంగులు వేసి మనకు ఇంట్లో లభించే తీగలకు గుచ్చి దానికి కూడా పూసల స్టాండు లాగా ఉపయోగించుకోవచ్చు. బొమ్మ పజిల్. ముందుగా పిల్లలకు పూర్తి చేసిన బొమ్మ పజిల్ను చూపించాలి. ఆ తరువాత ఆ బొమ్మను గురించి చెబుతూ ఏ భాగంనకు ఆ భాగం విడదీయాలి. ఆ తరువాత పిల్లలు చూస్తుండగా ఆ భాగంలను తిరిగి అమర్చి బొమ్మను పూర్తి చేయాలి. తరువాత ఆ బొమ్మ యొక్క భాగాలు విడదీసి ఇచ్చి బొమ్మను పూర్తి చేయమని చెప్పాలి. పిల్లల చిన్న కండరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. మనము ఏ బొమ్మను అయితే పెట్టమని ఇస్తామో పిల్లలకు దాని పట్ల అవగాహన కలుగుతుంది. పిల్లలలో మేధాశక్తిని, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. వీటిని అట్టముక్కలు లేక థర్మకోల్ పైన మనకు స్థానికంగా వార్తాపత్రికల్లో లభించే బొమ్మలు కత్తిరించుకొని వాటిపైన అతికించి మనం పజిల్ తయారు చేసుకోవచ్చు.